అందరికి నమస్కారం. నేను మీ Suresh Sharma, suresh sharma temple vlog. మనమైతే హైదరాబాద్ నుండి కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అక్కడ ఏంటంటే సరస్వతీ నది పుష్కరాలు జరుగుతున్నాయి కదా. ఈ నెల అంటే 15వ తారీఖు నుండి ఈ నెల 26వ తారీఖు వరకు పుష్కరాలు అయితే జరుగుతుంది. 15వ తారీఖు 5వ నెల 2025 నుండి ప్రారంభమై 26వ తారీఖు 5వ నెల 2025 వరకు అయితే సరస్వతీదేవి పుష్కరాలు అయితే జరుగుతాయి. అందరూ కూడా తప్పకుండా సరస్వతీదేవి పుష్కరాలకు తప్పకుండా మీ మీ పిల్లలను పిలుచుకొని పోయి నదిలో స్నానం చేసి అమ్మవారిని అయితే దర్శించుకోండి. మీ పిల్లలకు తప్పకుండా సరస్వతీదేవి కృపా కటాక్షములు ప్రసాదిస్తుంది. తప్పకుండా మంచి చదువు అయితే వస్తుంది, బుద్ధిని ప్రసాదిస్తుంది అమ్మవారు. మనకు తెలంగాణలో వచ్చిన కానుంచి అంటే తెలంగాణ ఏర్పడిన కానుండి అయితే మనకైతే పుష్కరాలు ఇది మొదటిసారి సరస్వతీదేవి పుష్కరాలు. గోదావరి సరస్వతి రెండు కలిసే నది సంగమం ఏదైతే ఉందో అది కాళేశ్వరం ముక్తేశ్వర ఆలయము. ఇక్కడ మీరు తప్పకుండా అయితే దర్శించుకునండి, స్నానం ఆచరించండి. తప్పకుండా అమ్మవారికి ఇంత పువ్వులు, ఇంత రెవిక, జాకెట్ ముక్క అట్లా గాజులు చాటలు కానీ లేదంటే మామూలుగా ఇడిచి దండం పెట్టుకోండి. ఆ యొక్క సరస్వతి దేవి అనుగ్రహం అయితే మీరు పొందుతారు. పుష్కర స్నానం తప్పకుండా అయితే ఆచరించండి. వీలైనంత వాళ్ళు తప్పకుండా ఆచరించండి. వీలు కాని వాళ్ళు ఒకవేళ వెళ్ళిన వాళ్ళకి చెప్పండి, ఒక బాటిల్ నీళ్ళు తీసుకొని వస్తారు. ఆ నీళ్ళని ఇంటి దగ్గరనే స్నానం చేయండి, అంత మంచి జరుగుతుంది. ఇక్కడ ప్రతిరోజు ఈ పుష్కర సమయంలో ఆరతులు మనకు ఇక్కడ ఎక్కడ కాశీలో కానీ అక్కడక్కడ ఎట్లయితే ఆరతులు సేమ్ అదే ప్రకారంగానే హారతులు అయితే ఇస్తున్నారు అందరూ. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి పార్కింగ్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే చాలా ప్లేస్ అయితే ఉంది. కానీ లోపలికి రానియట్లేదు, విఐపీలు వాళ్ళు వీళ్ళు వస్తున్నారని బయటని అక్కడే పెట్టేసి మేము ఆటోలో వచ్చేసినాం. Thank you for.